మొన్నే మనం మణిపాల్లో చూసాం, అక్కడ ప్రధాని గారు ఓలీ గారు ఆయన అటువంటి ఎదో పనులు చేస్తేనే ఆయన ప్రజలంతా తరిమి తరిమి కొట్టారు. అట్లాగే ఆంధ్ర రాష్ట్రంలో కూడా నివురు కప్పిన నిప్పులో ఉన్న ప్రజానీకంలో తిరగబడతారు. తప్పనిసరిగా చంద్రబాబు నాయుడు గారు కూడా మరి నేపాల్ ప్రధాని పెట్టిన గతే ఆయన కూడా పడుతుందని చెప్పి.
మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ నిరసిస్తూ వైసీపీ శ్రేణులు అయితే ఈరోజు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా అయితే నిరసన తెలుపుతున్న పరిస్థితి అయితే ఉంది. ఇందులో భాగంగా అంబేద్కర్ కోనసీమ జిల్లాలో వైసీపీ జిల్లా అధ్యక్షులు చిర్ల జగ్గిరెడ్డి ఆధ్వర్యంలో అయితే నిరసన కార్యక్రమం చేపట్టారు. మనతో పాటు జగ్గిరెడ్డి గారు ఉన్నారు, ఆయనతో మాట్లాడుకునే విషయాలు తెలుసుకుందాం. సార్, ఈ ప్రైవేటీకరణ అంశాన్ని ఎలా చూడొచ్చు?
వాస్తవంగా మనకి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అయ్యింది. డెబ్బై ఎనిమిది సంవత్సరాల్లో మన రాష్ట్రానికి ఉన్న కాలేజీలు కేవలం పన్నెండే.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
ఈ పన్నెండు కూడా మరి రాజశేఖర రెడ్డి టైంలో అంతకుముందు వారు పుట్టక మునుపు కొన్ని వచ్చినాయి తప్ప నారా చంద్రబాబు నాయుడు గారు తెచ్చింది ఒక్క కాలేజీ కూడా లేదు. సరే, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన పదిహేడు కాలేజీలు చాలా కష్టపడి ఈ రాష్ట్రంలో పేదలకి వైద్య విద్య రెండు కూడా అందించాలి, అందని ద్రాక్ష అనేది ఉంది, అంచేత పేద విద్యార్థులకి అలాగే వైద్యం కూడా అందించాలనే ఉద్దేశంతో ఆయన మరి పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకొచ్చి దానికి ఎనిమిది వేల నాలుగు వందల ఇరవై కోట్ల రూపాయలు మంజూరు చేయించి అందులో ఒక మూడు వేల కోట్ల రూపాయలు ఖర్చు కూడా పెట్టారు. ఇంకొక ఐదు వేల కోట్లు దానికి మరి ఖర్చు పెట్టాలి. ఆల్రెడీ పదిహేడు కాలేజీల్లో ఐదు కాలేజీలు అడ్మిషన్లు కూడా జరుగుతున్నాయి, ఇంకో రెండు కాలేజీలు పూర్తయిపోయి ఉన్నాయి, మిగిలిన పది కాలేజీలు ఈ రకంగా వివిధ వివిధ దశల్లో ఉన్నాయి. మరి ఇటువంటి తరుణంలో ఇది ఆంధ్ర రాష్ట్ర ప్రజల యొక్క సంపద, ఇది జగన్మోహన్ రెడ్డి గారి కాదు, ఇవి ప్రజలే, అంటే ఆంధ్ర రాష్ట్ర ప్రజలే కానివి. అటువంటి కాలేజీలని మరి నిర్మించేటువంటి బాధ్యత మరి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా తీసుకోవాలి. ఆయన ఒక్క కాలేజీ కూడా తేలేదని అక్కస్తో జగన్మోహన్ రెడ్డి గారికి పేరు వస్తున్నటువంటి ఉద్దేశంతో ఇవాళ ఈ రాష్ట్రంలో పేద మధ్యతరగతి తల్లిదండ్రుల్ని అలాగే విద్యార్థుల్ని వైద్యం అందాల్సినటువంటి మరి ఎవరైతే రోగులు ఉన్నారో వారిని కూడా ఘోరంగా మోసం చేస్తూ ఇవాళ ఈ కాలేజీలన్నీ కూడా మరి ప్రైవేటు పరం చేసి వారి బినామీలకు అప్పచెప్తానని చెప్తున్నారు. మీ అబ్బగారు సొమ్ము అని అడుగుతున్నాం. ఏ రకంగా ఇవాళ గవర్నమెంట్ సొత్తు మీరు మీ బినామీలకు అప్పచెప్తారు నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి మమ్మల్ని అడుగుతున్నాం. ఎంచేతంటే ఇది తెలుగువారి ఆత్మగౌరవం. ఎక్కడో చిన్న రాష్ట్రమైన గోవాలోనే ప్రైవేట్ కాలేజీలు మెడికల్ ప్రైవేట్ మెడికల్ కాలేజీలు మేము పీపీపీ మోడల్లో ఇస్తామంటే అక్కడ ప్రజలు తిరుగుబాటు చేశారు, వెంటనే మళ్ళీ గవర్నమెంట్కి ఇచ్చారు. అటువంటిప్పుడు ఇంత పెద్ద ఆంధ్ర రాష్ట్రంలో మీరు ఏ రకంగా మరి మీరు వీటిని ప్రైవేటు బినామీలకు ఇచ్చి మీరు దీన్ని వ్యాపార సంస్థగా మారుస్తారని మేము మేము అడుగుతున్నాం.
ప్రజల నుంచి అయితే ఈ ప్రైవేటీకరణ నేపథ్యంలో ఎటువంటి తిరుగుబాటు లేదు, కేవలం వైసీపీ శ్రేణులు చేస్తున్న హడావుడి మాత్రమే అని చెప్తున్న దానికి మీరు ఏం చెప్తారు?
ఇవాళ మీరు చెప్పినట్టు గతంలో రెండు వేల ఐదు వందల మెడికల్ సీట్లు ఉండేవి రాజశేఖర టైంలో. ఇవాళ నాలుగు వేల తొమ్మిది వందల పది మెడికల్ మెడికల్ సీట్లు వస్తాయి. ఇవాళ మధ్యతరగతి వాళ్ళు ఎవరు చదువుకోవట్లేదా, లేదా పేద వర్గాల వాళ్ళు ఎవరు చదువుకోవట్లేదా? కాకపోతే ఇవాళ మేము ఇక్కడికి రావడానికే మాకు విపరీతమైనటువంటి ఆంక్షలు విధించి ఎవరైనా వీటి పరిసరాలకు వెళితే వారి మీద కేసులు పెడతామని చెప్పి ఈరోజు చాలా వరకు ఆపుతున్నాం. అయినా కూడా స్వచ్ఛందంగా ఇంతమంది కదిలొచ్చి మీరు ఏం చేస్తే చేయండి, మా సంపదని మీరు ఈ రకంగా దారదత్తం చేస్తామంటే ఊరుకోమని చెప్పి ఇక్కడికి రావడం జరిగింది. మీరు అనుకుంటున్న విధంగా ఈరోజు నివురుగప్పిన నీరులో ఉంది, ప్రభుత్వమే తిరుగుబాటు. మరి ఏదైతే ఆంధ్ర ఓలీగా భవిష్యత్తులో చంద్రబాబు నాయుడు గారు తయారవుతాడు అంటే, ఆంధ్ర ఓలీ అంటే మొన్నే మనం మణిపాల్లో చూసాం, అక్కడ ప్రధాని గారు ఓలీ గారు ఆయన అటువంటి ఎదో పనులు చేస్తేనే ఆయన ప్రజలంతా తరిమి తరిమి కొట్టారు. అట్లాగే ఆంధ్ర రాష్ట్రంలో కూడా నివురు కప్పిన నిప్పులో ఉన్న ప్రజానీకంలో తిరగబడతారో తప్పనిసరిగా చంద్రబాబు నాయుడు గారు కూడా మరి నేపాల్ ప్రధాని పెట్టిన గతే ఆయన కూడా పడుతుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ఆఖరిగా ఏదైతే ఇవి ఆయన బినామీలకు ఇస్తున్నారు, నేను వారికి కూడా చెప్తున్నా, మీరు డబ్బు సంపాదించుకోవడానికి చాలా మార్గాలు ఉంటాయి, కానీ పవిత్ర నుండి విద్యా వైద్య కళాశాలని మరి ఎవరో పేదలకి పేదల్లో పది మంది డాక్టర్లు అయ్యేటువంటి అవకాశాన్ని మీరు పాడు చేసి మీరు ఈ కార్యక్రమంలో రావద్దని చెప్పి కాంట్రాక్టర్లని మేము స్వయంగా మేము వేడుకుంటున్నాం. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఈ రోజున రేపు చరిత్రలో మీరు చరిత్రహీనులుగా
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
మిగిలిపోతారో, ఈరోజు పేదలకు అందేటువంటి దాన్ని వారి నోటికాడ దాన్ని లాక్కుంటే మీరు చరిత్రహీనులుగా ఈ యొక్క టెండర్లు వేసేటువంటి వారు చంద్రబాబు నాయుడు గారి బినామీలందరూ కూడా చరిత్రహీనులుగా మిగిలిపోతారని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.